తిరుపతి జిల్లా విద్యానగర్ NBKR Institute of Science and టెక్నాలజీలో జూన్ ఇరవై తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు జరగనున్న నావెల్ NCC వార్షిక శిక్షణా శిబిరం ప్రారంభమైంది. ఈ శిబిరానికి నెల్లూరు, తిరుపతి, కడప, గుంటూరు, ఒంగోలు, అనంతపురం జిల్లాల నుంచి ఐదు వందల యాభై మంది NCC క్యాడెట్లు హాజరయ్యారు. వీరిలో నాలుగు వందల మంది బాలురు, నూట యాభై మంది బాలికలు పాల్గొన్నారు. ఈ శిక్షణా శిబిరంలో క్యాడెట్లకు naval orientation, naval communication, seamanship, semaphore drill, firing, parade formalities, leadership, వ్యక్తిత్వ అభివృద్ధి, జాతీయ సమైక్యత, సామాజిక చైతన్య ర్యాలీలపై సమగ్ర అవగాహన కల్పించనున్నారు. శిబిరానికి అవసరమైన అన్ని వసతులను సమకూర్చినందుకు కళాశాల కరస్పాండెంట్ నేదురమల్లి రామ్కుమార్ రెడ్డికి శిబిరాధికారి లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ గోడంగావే ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కళాశాలలో ఫైరింగ్ రేంజ్కు అందించే సౌకర్యాలు, వసతులు ప్రత్యేకంగా ఉండటం గమనార్హం. ఈ శిబిరానికి సబ్ లెఫ్టినెంట్ డాక్టర్ వి మల్లికార్జునారెడ్డి నియమించబడ్డారు. ఈ శిబిరానికి హాజరైన విద్యార్థులకు క్యాంపునకు సంబంధించిన వివరాలను, సూచనలను, విధి విధానాలను వివరించారు. కళాశాల డైరెక్టర్ డాక్టర్ వి విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలను తమ కళాశాలలో నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్లేస్మెంట్ అధికారి కిషందర్ పాల్గొన్నారు.
జై హింద్. నా పేరు మల్లికార్జున్ రెడ్డి. నేను సబ్ లెఫ్టినెంట్గా పనిచేస్తున్నాను. నేను ఎన్బికేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో గత మూడు సంవత్సరాల నుంచి ఈ నావల్ యూనిట్ ఆ, విభాగానికి ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరానికి గాను మన కాలేజీలో తొమ్మిదవ వార్షిక శిక్షణ శిబిరాన్ని టెనాంధ్ర నావల్ యూనిట్ వారు ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీనికి గాను ఆరు జిల్లాల నుంచి సుమారుగా ఆరు వందల మంది విద్యార్థులు ఈ క్యాంపులో పాల్గొంటున్నారు. వారిని ఈ NCC క్యాడెట్ల శిక్షణలో ముఖ్యంగా దేశ సేవకు వాళ్ళు పాల్గొనడం, దేశ సేవకు పౌరులుగా, మంచి మంచి పౌరులుగా మారడానికి, దేశ సేవలో పాల్గొనడానికి ఉపయోగపడేలా శిక్షణ ఇచ్చే ఉద్దేశంతో దీన్ని చేస్తున్నాము. దీంట్లో జేడి, జేడబ్ల్యూ, ఎస్డి, ఎస్డబ్ల్యూ అనే నాలుగు విభాగాలుగా క్యాడెట్లు ఉంటారు. జేడి, జేడబ్ల్యూ అనేది ఎనిమిది మరియు తొమ్మిదో తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులు మాత్రం వస్తారు. ఎస్డి, ఎస్డబ్ల్యూ అంటే డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు దీంట్లో పాల్గొంటారు. వీటిలో ముఖ్యంగా ఎక్కడా లేనటువంటి వసతులు మన ఇంజనీరింగ్ కళాశాలలో వాళ్ళకి మనం కల్పిస్తున్నాం. ఫైరింగ్ రేంజ్ అనేది ఎన్సిసిలో అతి ముఖ్యమైనటువంటి విభాగం. ప్రతి వ్యక్తి ఏ ఆ, ఈ ఫైరింగ్, గన్ ఫైరింగ్ అన్నదాన్ని సాధారణ పౌరులకు ఎవరికి ఈ అవకాశం రాదు. కేవలం ఎన్సిసిలో ఉన్న వాళ్ళు కానీ, లేదా దేశ సేవలో పాల్గొన్నటువంటి సైనికులు కానీ, లేదా పోలీసు విభాగానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం స- లభిస్తుంది. సాధారణమైనటువంటి పౌరులలో ఈ ఈ క్యాడెట్లకి ప్రతి సంవత్సరం క్యాంపులో ఖచ్చితంగా ఐదు రౌండ్లు వాళ్ళకి ఈ అవకాశం కల్పిస్తారు.
అలాంటి ప్రఖ్యాతమైనటువంటి అంశంలో అది నిర్వహించడానికి ఉపయోగకరమైనటువంటి ఫైరింగ్ రేంజ్ మన కళాశాల యాజమాన్యం వాళ్ళు ఇక్కడ మనకు కల్పించారు. అలాగే ఇక్కడ వాళ్ళకి అబ్స్టాకిల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. అది కొంచెం శారీ మా ప్రతి ఒక్క విద్యార్థి శారీరకంగా గట్టిపడడానికి ఉపయోగపడేటువంటి ట్రైనింగ్ అది. దానికి సంబంధించిన వసతులు ఉన్నాయి. సువిశాలమైనటువంటి పద్నాలుగు ఎకరాలైనటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనకు అందుబాటులో ఉంది. ఇక్కడ వాళ్ళు ప్ర- ఈ ఈ గ్రౌండ్ లోనే వారికి సంబంధించినటువంటి డ్రిల్ అయితేనేమి, శిక్షణా తరగతులను అయితేనేమి, వీటన్నిటిని జరిపించేదానికి అవకాశం కలదు. దీనికి సంబంధించి నావల్ యూనిట్ నుంచి పిఏ స్టాఫ్ వస్తారు. వాళ్ళు స్పెషల్ సబ్జెక్ట్స్ ఇస్తారు. Naval orientation, naval communication, ship modelling, boat designing, ఇవన్నీ వాళ్ళు రిగ్గింగ్, ఇవన్నీ వాళ్ళు నేర్పిస్తారు పిల్లలకి. ఇదే క్యాంపునికి సుమారు ఆరు మంది ఏఎన్ఓలు డిప్యూట్ చేయబడ్డారు. వాళ్ళు జనరల్ సబ్జెక్ట్స్ వాళ్ళకి చెప్తారు. వారికి వీటిలో health and hygiene, personality development తదితర కార్యక్రమాలు వీళ్ళకి నేర్పించబడతాయి. ఇది ఈ కార్యక్రమం పది రోజుల పాటు నిర్వహించబడుతుంది. దీనితో పాటు social rallies, social awareness programs కూడా ఈ ర్యాలీస్ ద్వారా ఈ పిల్లలకు తెలుపుతూ వారి ద్వారా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకి తెలియపరచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. వాటి ద్వారా వాళ్ళలో అవగాహన పెంచి మంచి పనులకు మంచి మంచి పనులు చేసేదానికి, మిగతా వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుందని భావిస్తాను.